మండలంలో జిందాల్ భూ నిర్వాసితుల నిరసన 60వ రోజుకు చేరిందని, జిందాల్ నిర్వాసితులు తమ భూములను తీసుకుని తమకిచ్చిన హామీలు నెరవేర్చకుండా కంపెనీ మోసం చేసిందని అన్నారు. గత 60 రోజులుగా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నా అధికారులు కానీ ప్రజా ప్రతినిధులు కానీ పట్టించుకోవటం లేదని అన్నారు. ప్రజాస్వామ్యంలో సంఘాలు ప్రజల హక్కుల పరిరక్షణలో కీలక పాత్ర వహించాలి కానీ మేము పేద గిరిజన, హరిజన, వెనకబడిన వర్గాల రైతులుగా 60 రోజులుగా శాంతియుత నిరసన చేస్తూ ఉన్నా ఏ సంఘాలు మాకు అండగా నిలబడటం లేదన్నారు. ఈ సందర్భంగా నిర్వాసితులు మాట్లాడుతూ మాకు న్యాయం జరిగే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని తెలిపారు.
మరి ఈరోజు ఎస్కోట మండలంలో బొడ్డవార, కిల్తంపాలెం, ముసుడిపల్లి, పెదకండపల్లి రైతులకి జిందాల్కి ఏదైతే భూసేకరణ జరిగిందని ప్రభుత్వం చెప్తుందో వారికి ఏదైతే పద్ధతి లేకుండా రిజిస్ట్రేషన్ కన్వీనియన్స్ డీడ్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు, అందులో చాలా అవకతవకలు ఉన్నాయని మరి రైతులకి ఏదైతే ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అవనాయండి. అలాగే ఆ రోజు ప్రభుత్వం జిందాల్ కంపెనీ కలిపి ఇచ్చిన హామీలు ఏది నెరవేరలేదని మరి సుమారు ఇది 60వ రోజు మరి ఆ రైతులందరూ కూడా మరి అక్కడ నిరసన తెలియజేస్తూ ఉన్నారు. మరి రోజు రోజుకి కూడా మరి మా స్థాయిలో మేము ఎందుకు ఈ రైతులందరూ ఈ విధంగా అన్యాయం అయిందని ఆ రోజు నుంచి చెప్తున్న ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఒకటి ఒకటి ఎతగ్గా ప్రతిరోజు ఒక కొత్త ఒక తప్పు అయితే కనిపిస్తుంది ఆ వ్యవహారంలో. ఏదైతే ప్రభుత్వం నిర్ణయించింది మార్కెట్ వాల్యూ 2,00,500 రూపాయలు మరి ఎకరాకి ఎస్ఐన్ ల్యాండ్స్కి ఇచ్చామని చెప్తున్నారో అది చాలా అన్యాయం. ఎందుకంటే 2007-8లోని ఏదైతే ప్రభుత్వం రిజిస్ట్రార్ గారి దగ్గర తెచ్చుకున్న కాపీ ఇది. ఈ కాపీలో ఆర్డీఓ గారి దగ్గర నుంచి అందరూ కూడా సంతకాలు పెట్టిన కాపీ 2007 అవునండి, 2008 అయితే అవునండి. ఈ అధికారికంగా రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న వాల్యూలకి తగ్గట్టుగా వాళ్ళ ఎవరికి కూడా మరి మార్కెట్ వాల్యూకి తగ్గట్టుగా వాళ్ళ ఎవరికి కూడా నష్టపరిహారం అయితే ఇవ్వలేదని నేను చెప్తున్నాను. ఇది రికార్డు పూర్వకంగా మీకు చూపిస్తున్నది. మరి సుమారు ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్కలాగా పెట్టారు మార్కెట్ వాల్యూ. బొడ్డవారి పంచాయతీకి కిల్తంపాలెం కానివ్వండి, ముసిరిపల్లి పంచాయతీలో చీడిపాలెం, చినకండపల్లి గ్రామాలు కానివ్వండి, అన్నిటికీ కూడా ఒకే వాల్యూ వేశారు. ఎక్కడా కూడా ఒకే వాల్యూ ఉండదు మార్కెట్ వాల్యూ అనేసరికి. దానికి తోడు అవుట్ రైట్గా మార్కెట్ వాల్యూ అంతా కూడా ఉదయం 2 లక్షలు ఉందో, ఉదయం 2,50,000 ఉందో, ఉదయం 3 లక్షలు ఉందో అనుకున్నప్పటికీ కూడా రైతులకు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతోటి ఒక 5 లక్షలు ఇచ్చారనుకోండి, దాన్ని అందరూ హర్షిస్తాం. అలా కాకుండా మార్కెట్ వాల్యూకి ఇవ్వాల్సింది కూడా కాకుండా ఇంకా తక్కువ ఇచ్చి దాన్నేమో ఇంకా మీకు సొల్యూషన్ 30% ఇచ్చాం, అది కాకుండా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అందరూ మాట్లాడుకొని మరొక 25,000 రూపాయలు అదనంగా ఇచ్చామని చెప్పి మరి రైతులను ఆ రోజు మోసం చేసిన పరిస్థితులు ఉన్నాయి.
ఈరోజు జిందాల్లో ఎంత అన్యాయం జరిగింది అని ఒక్కొక్క పాయింట్ కూడా వెతికి తీస్తుంటే దొరికిన పాయింట్ ఇది. ఈరోజు దీని ప్రకారం ఇస్తే బొడ్డవార పంచాయతీలో 2008కి వచ్చేసరికి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న మార్కెట్ వాల్యూ ఎంత అంటే చిన్న బొడ్డవారలో 2,16,000, అంటే దీనికి 2.5 రెట్లు ఇవ్వాలి. అంటే 2.5 రెట్లు ఇవ్వాలంటే దగ్గర 5 లక్షల చిల్లర ఇది ఇవ్వాలి. దానితోడు 30% సొలేషియం అన్నారు ఆ రోజు. 30% కలిపితే 5 లక్షలకి మళ్ళీ 1,50,000 సుమారు. దీన్ని బట్టి చూసుకుంటే 6 లక్షల చిల్లర రూపాయలు అసైన్ భూములకు ఇవ్వాల్సి ఉంది. 2 లక్షల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే కిల్తంపాలెంకి వచ్చేసరికి 1,11,000 ఉంది. అంటే వీళ్ళకి దగ్గర దగ్గర 3 లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. 2 లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చారు. చినకండేపల్లికి వచ్చేసరికి 1,29,000 ఉంది. వీళ్ళకి సుమారు 4 లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. వాళ్ళకి 2 లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా మరి ఆ రోజు ప్రభుత్వం జిందాల్ కంపెనీ కలిసి రైతులను మోసం చేసింది అన్న విషయంలో ఇది క్లియర్ కట్గా రికార్డెడ్ ఎవిడెన్స్ ఇది. మరి ఇటువంటి తప్పులన్నీ కూడా ప్రభుత్వం మరి ఎందుకు ఆ విధంగా చేసిందో తెలియదు. మరి ఆ రోజు ఆర్డీఓ గారు మరి రేట్లన్నీ ఇలాగున్నాయి, పలానా పలానా సర్వే నెంబర్లోని ఈ భూమి ఇంతకు రిజిస్టర్ అయ్యింది కాబట్టి మేము దీనికి ఎంత ఇస్తున్నాం అని చెప్పారు. కాకపోతే వాళ్ళు ఇచ్చిందే ఆర్డీఓ గారు సంతకం పెట్టి ఇక్కడ మార్కెట్ వాల్యూలు అంతా కూడా మరి ఏదైతే అక్కడ భూమికి వెట్ ల్యాండ్కి ఎంత ఉంది, డ్రై ల్యాండ్కి ఎంత ఉంది అని ఇచ్చిందే ఈ రికార్డు. బయట ఎవరు తయారు చేసింది ఏం కాదు. నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ ఉద్యమం ఇక్కడితో ఆగే పరిస్థితి అయితే కాదు. ఖచ్చితంగా న్యాయం జరిగేదాకా ఖచ్చితంగా మేమైతే పోరాటం చేస్తాం. ఎందుకంటే చట్ట ప్రకారం మాకు న్యాయం కనిపిస్తూ ఉంది. కోర్టులో కూడా ఖచ్చితంగా ఈ రైతులకి న్యాయం జరుగుతుంది. జిందాల్ కంపెనీకి ఈ భూమికి సంబంధం లేదన్నది తేటతెల్లం అవుతుంది. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అయితే అవనండి, లేకపోతే స్థానికంగా ఉన్న నాయకులు అయితే అవనండి, ప్రభుత్వం అయితే అవనండి, దీన్ని బాధ్యతగా తీసుకొని ఈ రైతులకు న్యాయం చేయాలని మరొకసారి మీ ద్వారా కోరుతూ, ఏదైతే మార్కెట్ వాల్యూకి ఎక్కడా లేని విధంగా మీరు డబ్బు ఇచ్చామని డబ్బా కొట్టుకుంటున్నారో అటు ప్రభుత్వం అవనండి, జిందాల్ కంపెనీ అవనండి, క్లియర్ కట్గా ఎవిడెన్స్తో నేను చూపిస్తా ఉన్నాను. ఈ మార్కెట్ వాల్యూ అంతా కూడా ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నదే. మరి దీనికి అనుగుణంగా ఇవ్వకుండా ఏదో భూములు ఎవరో రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, మీకు తెలుసు స్టాంప్ డ్యూటీ కట్టాలని చెప్పి మరి 10 లక్షల ఉన్న భూములు కూడా 2 లక్షలకే రిజిస్ట్రేషన్ చేయించుకున్న పరిస్థితులు చాలా ఉన్నాయి, మనందరికీ కూడా తెలుసు. అలాగే ఎవరైతే తక్కువ తక్కువ డబ్బులకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో అవన్నీ ప్రూఫ్స్ కింద చూపించి వాళ్ళు ఇంతెంతగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కాబట్టి మేము అంతకంటే ఎక్కువ ఇచ్చామని మరి అటు ఆర్డీఓ గారు అవనండి, కలెక్టర్ గారు అవనండి, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రికార్డు పూర్తిగా వెరిఫై చేయకుండా ఈ రైతులందరికీ కూడా ఉన్న మార్కెట్ వాల్యూ కంటే తక్కువ డబ్బు ఇచ్చి రైతుల దగ్గర తీసుకోవడం అన్యాయం, ఇది కూడా చెల్లదు అనేసి ఆ మార్కెట్ ఆ డబ్బు ఇచ్చే జిందాల్ కంపెనీ ఇచ్చి ప్రభుత్వంతో చేయించుకున్న రిజిస్ట్రేషన్ కూడా చెల్లదు, ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.